ఏడు మండలాలలో చూసిన ఈ రోడ్లన్నింటినీ కూడా పరిశీలించి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పెట్టి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అత్యధికంగా రోడ్ల మరమ్మతుల కొరకు, రోడ్ల వెడల్పు కొరకు మన నియోజకవర్గానికి మూడు వందల పది కోట్ల రూపాయలు మంజూరైనాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. చేతగాని వాడు, ఎన్నడూ ఒక రూపాయి పనిచేయలేని వాడు ఎన్నో మాట్లాడుతుంటాడు, ఆరోపణలు చేస్తుంటాడు. కానీ ఇవాళ ఆర్అండ్బి నుంచి నూట డెబ్బై కోట్లు, పంచాయతీరాజ్ నుంచి నూట నలభై కోట్లు, మొత్తంగా మూడు వందల పది కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి రోడ్లను రిపేర్ చేయడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి, వెడల్పు చేయడానికి వచ్చాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తుంటాను. ప్రధానంగా మన నియో మన ధర్మసాగర్ మండలానికి సంబంధించి, మన ముప్పారం గ్రామానికి సంబంధించి మడికొండ నుంచి ఎల్కుర్తి, ఎల్కుర్తి నుంచి ముప్పారం, ముప్పారం నుంచి నారాయణగిరి వరకు ఏదైతే ప్రధానమైన రోడ్ ఉందో దాదాపు అది వచ్చి తొమ్మిదిన్నర కిలోమీటర్లు ఉన్నది. దీనికి దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరైంది. ఇది ముప్పారం నారాయణగిరి రెండు గ్రామాలలో కూడా బీటీ రోడ్డు బదులు గ్రామ పరిధిలో సీసీ రోడ్లు వేస్తున్నామని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నారాయణగిరి నుండి కొత్తకొండ మన వయా బండతండ అంటే దాదాపుగా ముప్పారం గ్రామ రైతులు, నారాయణగిరి గ్రామ రైతులందరూ కూడా ఆ రోడ్డు మీద వెళ్తుంటారు. మన నారాయణగిరి నుంచి బండతండ మీదుగా కొత్తకొండ వరకు కూడా దాదాపు ఏడు కిలోమీటర్లు రోడ్ మంజూరైంది. దానికి ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మంజూరైంది. అంటే ముప్పారం గ్రామానికి సంబంధించి రెండు, ముప్పారం నారాయణగిరి గ్రామాలకు సంబంధించి రెండు గ్రా రెండు రోడ్లు మంజూరైనాయి. వీటి మొత్తం విలువ ఇరవై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతకుముందే మన ముప్పారం గ్రామంలో ఇక్కడ చక్కగా ఒక సీసీ రోడ్డు వేసుకున్నాం, ఊళ్ళో కూడా సీసీ రోడ్డు వేసుకున్నాం. ఈజీఎస్ కింద ఎనిమిది లక్షలు, మొన్ననే ఎస్సీపీ సిఆర్ కింద పన్నెండు లక్షలు, మొత్తం ఇరవై లక్షల రూపాయలతోని ఈ గ్రామంలో సీటు సీసీ రోడ్డు వేసుకున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లలో మరి మన ముప్పారం గ్రామానికి మొత్తంగా ముప్పై ఎనిమిది ఇండ్లు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మనకు మళ్ళీ మనకు డిసెంబర్లోనో జనవరిలో రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఆ రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు వచ్చినప్పుడు ముప్పారం గ్రామానికి మరొక నలభై ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సహా సరిపోవు, నీకు ఎన్నైనా సరిపోవు, ఇంకా ఇంకా వేరే గ్రామాలు లేవా? మరొక నలభై తప్పకుండా ముప్పారం గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికై రెండు సంవత్సరాలు కావస్తున్నది. ఈ రెండు సంవత్సరాల కాలంలో నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పెట్టుకొని ఈ నియోజకవర్గానికి ఏమి కావాలి, ఈ మండలానికి ఏం కావాలి, ఈ గ్రామానికి ఏం కావాలని ఆలోచించి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదించి పనులు మంజూరు చేయించి నిధులు తీసుకొస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇవాళ ఈ రెండు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అండతో పద్నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు ఈ నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడు కూడా నిధులు రాలేదు. అసలు నిధులు కావాలి అని, అభివృద్ధి కావాలని ఆలోచించిన వాడు పట్టించుకున్న వారే లేరు. ఏదో ఉన్నామా పోయామా, ఇంత తిన్నామా తాగామా ఎగినామా అన్నట్టే నడిచింది వ్యవహారం తప్ప ఈ గ్రామానికి ఏం కావాలి, ఈ మండలానికి ఏం కావాలి, ఈ నియోజకవర్గానికి ఏం కావాలి, దీని ప్రణాళిక ఏంది అని ఒక దూరదృష్టితోని ఆలోచించిన వాళ్ళే లేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఒకరోజు నేను కేజీబీవీకి వచ్చాను, ఈ పక్కనున్న స్కూల్కి వచ్చాను. ఆ స్కూల్లో ఉన్న పిల్లల పరిస్థితిని గమనించి ఆ పిల్లలకు బస్సు దిగి స్కూల్కి రావాలన్నా, లేకుంటే కొంచెం చీకటి పడితే స్కూల్కి రావాలన్నా లైట్లు లేక రోడ్డు సరిగా లేక ఇబ్బంది పడుతున్నారని చెప్తే వెంటనే దాన్ని మంజూరు చేయించి ఆ సీసీ రోడ్డును అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేశాం. లోపల కూడా చదువుకోవడానికి వాళ్ళు నాకు ఓట్లేసే రోజు కాదు, వాళ్ళకి ఇంకా ఓటు హక్కు రాలే. అట్లే ఓట్ల రాజకీయం కాదు ఇది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఓట్ల రాజకీయం కాదు ఇది. వాళ్ళకి ఇంకా ఓటు హక్కు రాలే, నాకు ఓట్లు వేయరు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఓటు హక్కు రావడానికి ఐదేళ్ళు ఆరేళ్ళు పడుతుంది. అప్పటి వరకు నేను ఉంటానో ఉండనో తెలియదు నాకు. అయినా కూడా పేద పిల్లలందరూ చదువుకుంటున్నారని లోపల రెండు ఐమాస్ లైట్స్ పెట్టించాను, ఒక వాటర్ ప్లాంట్ పెట్టించాను. ఆ పిల్లలకు ఏం కావాలో అన్నీ కూడా ఆడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే, మనకు అధికారం ఉన్నప్పుడు, మనం చేయగలిగినప్పుడు పది మందికి సహాయపడాలనే ధోరణితోనే నేను పనిచేస్తాను తప్ప నాకేమొస్తుందనే ఆలోచన నేను ఎప్పుడు చేయను అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటాను. గతంలో గతంలో స్టేషన్ గన్ మీది ఏ నియోజకవర్గం అంటే స్టేషన్ గన్పూర్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడేటోళ్ళం. గతంలో మీ ఎమ్మెల్యే ఎవరు అంటే పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే వాళ్ళం. కానీ ఇవాళ మీ నియోజకవర్గం ఏదంటే మాది గణపూర్ నియోజకవర్గం, మీ ఎమ్మెల్యే ఎవరంటే గల్లా ఎత్తుకొని మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని చెప్పుకునే విధంగా పనిచేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మా మీడియా మిత్రులందరూ కూడా ఉన్నారు. కొంతమందికి నా మీద ప్రేమ ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ మీరు కూడా వెరిఫై చేయండి, ఏ నియోజకవర్గానికన్నా ఇంత పెద్ద మొత్తంలో నిధులు వచ్చాయా మీరు చెక్ చేయండి. పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. ఆ పన్నెండు నియోజకవర్గాలలో పద్నాలుగు వందల కోట్లు వచ్చిన నియోజకవర్గం ఏమైనా ఉందా, మనకు రానిది ఏమైనా ఉందా? దయచేసి మీరందరూ కూడా ఒకసారి వెరిఫై చేయాలని చెప్పి నేను కోరుతున్నా. మీ అందరినీ కోరేది ఒకటే, మీరిచ్చిన అవకాశం, మీరిచ్చిన ఆశీర్వాదం, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నదే నా ఆలోచన. నిజాయితీగా ఏ రకమైన తప్పుడు పనులు చేయకుండా, ఏ రకమైన అవినీతికి పాల్పడకుండా ప్రజలకు సేవ చేయాలన్నదే నా ఆలోచన అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈనాడు రాష్ట్రంలో ఉన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కూడా పేద ప్రజల సంక్షేమానికి, అదేవిధంగా రైతుల సంక్షేమానికి, మహిళా సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నది. ఈ ప్రభుత్వానికి కూడా మీ అండదండలు ఉండాలి, మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.